కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోన తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాకా నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా కరుణాత్ముడా రావా. ఆశే నీవై నాలో నా జీవగమనములోన దారే చూపే నాకు నీ వాక్య వెలుగులలోన. నీలో నివాసమే నాలోని కోరిక, నీ స్నేహ బంధమే సంతోష కానుక. నీలో నిరీక్షణే నా మౌన గీతిక, కాలాలు మారినా నీ ఉంటే చాలిక. కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. ప్రేమే నాపై చూపి నా చేయి విడువని దేవా, ధైర్యం నాలో నింపి నాతోటి నడచిన దేవా, నీ సత్య మార్గమే నా జీవబాటగా, నీ నామ ధ్యానమే నాలోని శ్వాసగా, నీలోన ఏకమై నీ ప్రేమ సాక్షినై సాగాలి యేసయ్యా నా జీవితాంతము. కరుణించవా దేవా కరుణాత్ముడా నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోన తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాకా నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.